ప్రొటెస్టెంట్ సహోదరులు ప్రతి ఆదివారం వాళ్ళ కూటమే. మనకి తపస్కాలంలో కూటం. సంవత్సరం అంతా మాసిపోయిన బట్టలు మా మీదకి ఇచ్చి ఉతకండి ఉతకండి అని ఇచ్చారు. మేము సాకల పని చెయ్యాలి. 2 రోజులు సాకల పని చేస్తే వదిలేస్తాయి ఆ మురికి? ఏమండి?
వదలదు.
మీరు శుద్ధి చేసుకొనుడు అన్న మాటల అర్థం ఏంటి తెలుసా? రోజు శుద్ధి చేసుకోండి, రోజు శుద్ధి చేసుకోండి. సంవత్సరం నాడు సంవత్సరం అంతా మాపేసిన బట్టలు ఒకే రోజు పడేయడం కాదు. మన క్యాథలిక్స్ చేసే పొరపాటు అదే. ప్రతిరోజు ఎవ్రీడే క్రీస్తుతో నడవాలి, ఎవ్రీడే ప్రార్థన జరగాలి, ఎవ్రీడే ఒక్క 10 నిమిషాలు.